సో నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం పార్తీగా సిల్వర్ జూబ్లీ సిరీస్ లో జరిగిన ఇంజస్టర్స్ అంతా ఎక్స్పోజ్ చేద్దామని మీ అందరికీ తెలుసు నేను దానిలో పార్టిసిపేట్ చేశానని సో అక్కడ ఏదైతే జరిగిందో అదంతా నేను ఇక్కడ క్లియర్ గా చెప్తాను వీడియోలో స్టోరీస్ పెట్టాను చాలా మంది థౌజండ్స్ ఆఫ్ రిప్లైస్ వచ్చాయి స్టోరీకి ఏం జరిగింది అని సో దీని అంతా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి సో ఈ వీడియో చేద్దాం అనుకునే ముందు చాలామంది ఆపడానికి వచ్చారు నన్ను ఈ ఫీల్డ్ మ్యూజిక్ ఫీల్డ్ నుంచి బికాజ్ నీ కెరియర్ ఎఫెక్ట్ అవుతుంది నీకు మంచి ఫ్యూచర్ ఉంది ఎందుకు పాడు చేసుకుంటా చాలా చాలామంది ఆపడానికి ట్రై చేశారు కానీ నేను ఇంకా డిసైడ్ అయ్యాను నాకు మ్యూజిక్ ఫీల్డ్కి సంబంధం ఉండదు అని బికాస్ ఇంత ఇంజస్ట్రీ జరిగేటప్పుడు నాకు ఉండాలని లేదు పాట రియాలిటీ షోస్ అనే కాదు దాని బయట కూడా చాలా జరుగుతున్నాయి ఐ అల్ మేక్ అ డిఫరెంట్ వీడియో ఫర్ దట్ కానీ ఈ వీడియో మాత్రం ఓన్లీ ఫర్ పడతా సో నేను డిసైడ్ అయింది అందుకే చాలా ఇంజస్టిస్ జరుగుతుంది అండ్ ఎవరు కూడా నో బడీ షుడ్ సఫర్ ఆల్ దట్ అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను ఆల్సో చాలా మంది అడిగారు అసలు ఈ సీజన్ కి ఎందుకు వెళ్ళో అసలు మళ్ళీ ఎందుకు వెళ్ళో పాడతా తిరగ సూపర్ సింగర్ లో విన్నర్ అయ్యావు కదా అని చాలా మంది పెట్టారు ద రీజన్ ఇస్ యాక్చువల్లీ నేను టూ థౌజండ్ సెవెంటీన్ లో ఎస్ సార్ ఉన్నప్పుడు పాడాను చాలా చాలా బాగా జరిగింది ఆ సీజన్ అసలు ఎలాంటి ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు చాలా హ్యాపీగా సాగిపోయింది సీజన్ అంతా కూడా అప్పుడు డైరెక్టర్ శాస్త్రి అంకుల్ ఉండేవాళ్ళు అండ్ ప్రొడక్షన్ హౌస్ కూడా డిఫరెంట్ ఉండేది అప్పట్లో ఇప్పుడున్న ప్రొడక్షన్ కాదు సో అది చాలా పీస్ఫుల్గా చాలా బాగా జరిగింది ఫైనల్స్ వరకు కూడా అండ్ నాకైతే చాలా ఐ లెర్న్ సో మచ్ ఆ సీజన్లో చాలా బాగుండింది సో అదే ఎక్స్పెక్టేషన్తో ఈ సీజన్కి వచ్చాను ఆల్సో ఎక్స్పోజర్ వస్తుంది కదా అని సూపర్ సింగర్ విన్నాక నాకు అంత ఆపర్చునిటీస్ ఏం రాలేదు సో దీనిలో చేస్తే వస్తుంది కదా ఎక్స్పోజర్ ఉంటుంది కదా అని ఒక థాట్తో వచ్చాను అండ్ దానిలో తప్పేం లేదు కదా సో ఆ ఒక్క థాట్తోనే నేను ఈ సీజన్కి వచ్చాను కానీ అంత ఆపోజిట్ జరిగింది సో మొన్న థర్డ్ స్కెడ్యూల్ షూట్ అయింది టాప్ ట్వెల్వ్లో నన్ను ఎలిమినేట్ చేశారు యాక్చువల్లీ ఫస్ట్ స్కెడ్యూల్ నుంచి కూడా చాలా జరిగాయి అప్పుడే నేను క్విట్ అవుదాం అనుకున్నాను బట్ కాంట్రాక్ట్ సైన్ చేశాను సో ఐ హ్యాడ్ నో ఆప్షన్ మీరు అనుకోవచ్చు ఎలిమినేట్ అయింది కాబట్టి ఇదంతా ఇప్పుడు కోపంతో చెప్తుందేమో నేను కాదు ఉన్నప్పుడు నేను చెప్పలేను కానీ ఎలిమినేట్ చేసాక నాకు ఆ ధైర్యం వచ్చింది అంతా చెప్పడానికి సో జడ్జెస్ గురించి కానీ అక్కడ జరిగే ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఎలా ట్రీట్ చేశారని కానీ నేను అంతా దీనిలో బయట పెడతాను సో నేను ఒక గుడ్ థింగ్తో స్టార్ట్ చేస్తాను పార్త లో ఒక గుడ్ థింగ్ ఆర్కెస్ట్రా కృష్ణాంకుల వాళ్ళు ఆ సీజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ సీజన్లో కూడా ఉన్నారు వాళ్ళు మాత్రం చాలా సపోర్ట్ చేశారు అందరికి ఒకేలా ఉంటారు అండ్ మెంటర్ శ్రీనివాస్ సార్ ఆయన కూడా నన్ను ఎప్పుడు కూడా యు ఆర్ ద మోస్ట్ టాలెంటెడ్ అని మొన్న కూడా నాతో వచ్చి చెప్పారు సో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి మాత్రం ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ దే ఆర్ మై ఫేవరెట్ పీపుల్ సో దిస్ ఈస్ ది ఓన్లీ గుడ్ థింగ్ పార్తతిగా ఈ సీజన్లో సో ఫస్ట్ నేను జడ్జెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను ఫస్ట్ సునీత గారు కోర్స్ షీఈ్ వెరీ బ్యూటిఫుల్ మీరు అంతే కైండ్ అని కూడా అనుకుంటారు బట్ బ్యూటీకి కైండ్నెస్కి ఎప్పుడు కూడా లింక్ ఉండదు సో ఓకే మీరు అబ్జర్వ్ చేయండి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా ప్రతిసారి నేను స్టేజ్ మీదకి వచ్చిన ప్రతిసారి ఒక ఫేస్ ఇస్తారు అది ఎవ్వరికి బెటర్ ఆ ఫేస్ బట్ ఓన్లీ నాకు ఆ డిస్గస్టెడ్ లుక్ పెడతారు ఫేస్ మీద ఇది యాక్చువల్లీ చాలా మంది వెల్ విషర్స్ నా ఫ్యాన్ పేజీస్ అందరు కూడా నన్ను అడిగారు కాబట్టి నేను స్క్రీన్ షాట్స్ పెడతాను ఇది ఎందుకు ఇలా ఇట్ సంథింగ్ హ్యాపెన్ హ్యాపన్ ది స్క్రీన్ ఏమైనా అయ్యిందా మీ ఇద్దరికి లేకపోతే ఏమైనా గొడవ అయిందా అని ఇలా చాలా మంది అడిగారు ఎందుకు ఆవిడ ఫేస్ పెడుతున్నారు మీరు రాగానే అని సో కానీ నేను చాలా డిఫెండ్ చేయడానికి ట్రై చేశాను బికాజ్ నాకు అప్పుడు తెలీదు నేను ఏదో అలా ఆలోచిస్తున్నాను వీళ్ళందరూ అలా ఆలోచిస్తున్నారేమో అనుకున్నాను నాకు తెలియదు అప్పట్లో ఐ రియలైజ్ సో నేను డిఫెండ్ చేశాను కూడా సో నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే అంతరామయం పాడే ముందు సౌండ్ చెక్ సౌండ్ చెక్ అయ్యేటప్పుడు ఇన్యూర్స్ పెట్టుకున్నాను అండ్ అవర్ దగ్గర ఒక మైక్ ఉంది అది ఆన్ ఉంది అది పాప వాడికి తెలీదు మైక్ ఆన్ ఉంది నేను ఇన్యూర్స్ పెట్టుకున్నాను సో కీరవాణి గారితో ఇలా చెప్తున్నా అనమాట ఈ అమ్మాయికి అసలు హై రేంజ్ వాయిసే కాదు హై పిచ్ రాదు కానీ మేనేజ్ చేసేస్తారు మీరు చూడండి ఈ సాంగ్లో తెలుస్తాను చూడండి మీకు అది ఇదని చాలా ఎక్కిస్తున్నారు సర్కి అండ్ ఇట్ హర్ట్ మీ సో బ్యాడ్ స్టేజ్ మీద నిలిచినప్పుడు అప్పటికే నా సెల్ఫ్ ఎస్టీమ్ ఇలా ఆల్మోస్ట్ కిందకి దిగిపోయింది చాలా ఏడ్పు ఆ టైంకి కానీ కంట్రోల్ చేసుకుని లేదు ఐ హ్యాఫ్ టు డూ దిస్ అని నేను అంతరా మేము పాడాను అండ్ ఆ పాటకు వచ్చిన అప్రిసియేషన్ నాకు ఇంకే పాటకు రాలేదు అప్పటి వరకు సో అంత రామయంకి బయట ఎవ్వరు కలిసినా కూడా అందరు చెప్పారు నాకు వాయిస్ చాలా బాగా వచ్చింది ఆ పాటలో అని కానీ చాలా బాగుంది ఆ పాట అని అది యాక్చువల్లీ చాలా సాంగ్స్ ఇచ్చాం రాముడు రాముడికి చాలా ఇచ్చాము నేను ఏది ఇచ్చిన వద్దు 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 అంటే ఇంకా లాస్ట్ ఆప్షన్గా మేల్ సాంగ్ ఇచ్చాను అంత రామయం సో అదే సెలెక్ట్ చేశారు అండ్ ఐ ట్రైడ్ మై బెస్ట్ మెయిల్ సాంగ్ అయినా కూడా ఐ గే మై బెస్ట్ అండ్ అఫ్ కోర్స్ నాకు ప్రతి సాంగ్కి ప్రతి సాంగ్ కి ఆర్డర్ దగ్గర నుంచి నెగటివ్ కామెంట్స్ వచ్చాయి అది మీరు నమ్ముతారు జడ్జెస్ ఏదంటే అదే నిజం అనుకుని మీరు అఫ్ కోర్స్ నమ్ముతారు ఓకే బట్ అదర్ కంటెస్టెంట్స్ పాడేటప్పుడు ఐ లివెన్ గివ్ దేర్ నేమ్స్ ఇద్దరు శ్రీధృతి అండ్ గాయత్రి అక్క వీళ్ళిద్దరు పాడేటప్పుడు పిచ్చింగ్ ఎస్పెషలీ ధృతికి చాలా పిచ్చింగ్ ఇష్యూస్ వచ్చేటప్పుడు అయితే ఆవిడ ఇలా సైగల్ చేసేవాళ్ళు షార్ప్ అయితే చెప్పేవాళ్ళు అండ్ మేము అందరం చూసాము గాయత్రి కూడా షార్ప్ అయితే ఇలా కింద కింద ఫ్లాట్ బాడ్ ఫ్లాట్ బాడ్ అని చెప్పేవాళ్ళు మొన్న కూడా అయింది అది సో అంటే నేను నాకు తప్పు లేకపోయినా మీరు అక్కడ కామెంట్స్ లో చెప్తున్నారు వీళ్ళు చేసాక కూడా మీరు అక్కడ చెప్పకుండా సైగల్ చేస్తున్నారు సో అక్కడ నాకు నా మీద ఎందుకో గ్రజ్ పెట్టుకున్నారు అని కూడా అర్థమైంది చంద్రబోస్ గారు యోనో ఈసెల్ తెలుసు జస్ట్ సో ఆయన రెస్పాన్సిబిలిటీ లిరిక్స్ తప్పులుంటే ఆయన చెప్పాలి సో నన్ను ఫస్ట్ టూ ఎపిసోడ్స్ బాగా మెచ్చుకున్నారు ఇలాగా ప్రతి నోట్ గానీ భావం గానీ అసలు వదలకుండా పాడుతామని కూడా చెప్పారు నాకు అయితే రాముడు రౌండ్లో వీళ్ళందరు ట్రూ కలర్స్ అన్ని బయటపడ్డాయి ఫస్ట్ సునీత గారిది నేను చెప్పినట్టు మైక్లో ఇన్ ఇయర్స్ ఉన్నాయని నాకు తెలియక అండ్ చంద్రబోస్ గారు లిరిక్స్ లిరిక్స్లో నాకు ఒక్క మిస్టేక్ కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదు అని చెప్పడానికి సో దానిలో చెప్పలేక ఆదృత లేదు అని ఒక కామెంట్ ఇచ్చారు అది ఇంకేం చేయాలి మెయిల్ సాంగ్ సేమ్ ఇంపాక్ట్ ఒక ఫీమేల్ వాయిస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు సో అంతరామం మేము మెయిల్ సాంగ్ సో ఇంకా లిరిక్స్ లో చెప్పలేక ఎందుకు ఇంకా క్రియేట్ చేసుకొని చెప్పడం నాకు అర్థం కాలేదు ఒక అదే రౌండ్ లో ఒక అమ్మాయి లిరిక్స్ మర్చిపోయింది రాముడి పాటలో అది మాత్రం ఆయన మెన్షన్ చేయలేదు బీయింగ్ ఎ లిరిసిస్ట్ అండ్ రెస్పాన్సిబిలిటీ అన్ని కూడా ఆయన చెప్పలేదు ఆ రౌండ్లో లిరిక్స్ మర్చిపోయింది చెప్పలేదు ఇంకా మమ్మల్ని ఏడిపించేసావు అది ఇది అని చాలా చాలామంది చేతిలో రాసుకొని వచ్చారు అది కూడా ఆయన చెప్పలేదు అది కూడా కౌంట్ చేయలేదు కానీ నాకు మాత్రం లేని నెగిటివ్ పాయింట్స్ అన్ని ఆయనకు అవసరం లేని నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా చెప్పారు లిరిక్స్లో మాత్రం నేను ఇప్పటివరకు ఆయనకు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు సాంగ్స్లో ఐ నెవర్ మేడ్ మిస్టేక్ లిరిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అస్సలు చేయలేదు మీరే చూడండి మీకే అర్థమవుతుంది సో ఇది కూడా మీకు న్యాయం అనిపిస్తుందా కీరాణి సార్ గురించి మాట్లాడదాం అఫ్ కోర్స్ నాకు చాలా హేట్ వస్తుంది దీనికి మాత్రం అండ్ ఐమ్ రెడీ ఫర్ ఇట్ బికాజ్ ఐ డోంట్ కేర్ పర్సనల్లీ నాకైతే నెగిటివ్ కామెంట్స్ రాలేదు దాని దగ్గర నుంచి బట్ సెట్లో ఎలా మాట్లాడతారు అసలు ఏం చెప్తారు అనేది నేను ఇక్కడ చెప్తాను పాయింట్ నెంబర్ వన్ మెలడీస్ పాడిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎలా పాడినా కూడా నన్ను ఆటోమేటిక్గా మంచి స్కోర్ తీస్తాను నన్ను అయిన నోట్తో ఏ చెప్పారు సో హిస్ వెరీ బయస్ టువర్డ్స్ మెలడీ సాంగ్స్ అండ్ హిస్ కంపోజిషన్స్ ఎలా పాడినా కూడా మార్క్స్ వేసేస్తారు అయినా కదా అక్కడ ఉన్న సునీత గారు చంద్రబోస్ సార్ కూడా వీళ్ళందరూ కూడా అంతే వాళ్ళ వాళ్ళ సాంగ్స్ పాడితే మాత్రం స్కోర్స్ ఆటోమేటిక్గా మంచిగా వచ్చేసాయి సో ఇది పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఇస్ వెరీ వెరీ హర్ట్ఫుల్ టు మీ పర్సనలీ బికాజ్ నేను ఎలిమినేట్ అయ్యే ఎపిసోడ్లోనే ఏదో విషయంలో నన్ను చూస్తూ చెప్పారు ఇది కూడా సో ద థింగ్ ఇస్ నేను మీ అందరికీ తెలుసు సూపర్ సింగర్లో నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ గురించి నేను అంతా బయట పెట్టాను సో దానివల్ల నేను కొన్ని వెడ్డింగ్ షోస్ అలాంటివి చేయాల్సి వచ్చింది సో ఈ పాయింట్ మీద సార్ మాట్లాడారు ఏమన్నారంటే అసలు వెడ్డింగ్ షోస్ చేసే వాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు నాకు చాలా అసహ్యం ఇట్స్ లైక్ యు డిస్రెస్పెక్టింగ్ మ్యూజిక్ అని మాట అన్నారు చాలా చాలా బాగా అనిపించింది అదేంటి అంత స్టేజ్లో ఉన్నాయని ఇలా మాట్లాడారేంటి అని సో ఇదొకటి నన్ను చూస్తూ మాట్లాడారు ఇంకా సో ఇట్ వాస్ వెరీ హర్ట్ఫుల్ పాయింట్ నెంబర్ త్రీ సో థర్డ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి ఆయన వన్ ల్యాక్ ఇస్తా అని చెప్పారు ఫోర్త్ ప్రైజ్ వాళ్ళకి మూవీలో సాంగ్ అండ్ ఫిఫ్త్ ప్రైజ్ వాళ్ళకి ఆయన గ్రూప్లో చేర్చుకుంటామని చెప్పారు సార్ సో ఇది ఎలా చెప్పారంటే ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నా దగ్గర ఒక నా దగ్గర కొంతమంది రోజు వచ్చి చాకరీ చేస్తూ ఉంటారు వాళ్ళ ట్రూప్ లో జాయిన్ చేసుకుంటా అని చెప్పారు ఇలా చాకరీ అనే వర్డ్ వాడారు అంటే ఇది డిస్రెస్పెక్ట్ఫుల్ కాదా సో దిస్ వేరీ వెరీ వెరీ బ్యాడ్ అంటే అలా అనకూడదు సింగర్స్ ఇలా చాకరీ చేసిపోతారు నన్ను మిమ్మల్ని కూడా జాయిన్ చేసుకుంటాను ఇలా అన్నారు సో మీకు ఎలా అనిపిస్తుందో ఇంకా మీరు ఆలోచించండి ఒకసారి డైరెక్టర్ జ్ఞాపికా ప్రొడక్షన్స్ వాళ్ళ అనిల్ గారు అండ్ హిజ్ వైఫ్ రీలే మెయిన్ అక్కడ అంతా కంట్రోల్ చేసేది అంతా వెనకాలంతా